హాస్పిటల్లో యాంకర్ రష్మి వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. యాంకర్ రష్మి ఎంత చురుగ్గా ఉంటుందో తెలిసిందే. సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు పోస్టులు పెడుతూ ప్రతి ఒక్కరిని అలరిస్తుంది. తాను పెట్టే పోస్టులకు నెటిజన్లు కూడా మంచి స్పందన వస్తుంది. అయితే తాజాగా రష్మి పెట్టిన పోస్ట్ నెటిజన్లను కలవరపెడుతుందని చెప్పాలి. రష్మి గౌతమ్ లేటెస్ట్గా తన ఇన్స్టా స్టోరీలో ఫోటో షేర్ చేసింది. ఈ ఫోటోలో రష్మి హాస్పిటల్ బెడ్ మీద ఉన్న ఫోటో షేర్ చేయడంతో తన అభిమానులు కంగారు పడుతూ ఉన్నారట. అయితే రష్మి షేర్ చేసిన ఫోటోకి నేను సర్జరీ కోసం రెడీ అయ్యాను. నా భుజాన్ని సెట్ చేసుకోవాల్సి ఉంది. దానివల్ల నాకు ఇష్టమైన డ్యాన్స్ చేయలేకపోతున్నాను. దానికి నేను దూరంగా ఉండాల్సి వస్తుంది. ఆ సర్జరీ అయ్యాక పూర్తిగా సెట్ అవుతుంది. మళ్ళీ నేను డ్యాన్స్ చేయగలుగుతాను అంటూ క్యాప్షన్ ఇచ్చిందట రష్మి. దీంతో అభిమానులందరూ కూడా చాలా టెన్షన్ పడిపోయారట. ప్రస్తుతానికి రష్మి చేసిన పోస్టు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దాంతో తన ఫ్యాన్స్ చాలా ఆలో ఆందోళన చెందుతూ ఆమె త్వరగా కోలుకోవాలని ఆశిస్తున్నాము. నటిగా టాలీవుడ్ ఇండస్ట్రీలో అడుగుపెట్టిన ఈ ఒరిస్సా బ్యూటీ ప్రస్తుతం స్టార్ యాంకర్గా తన హవాను కొనసాగిస్తూ సినిమాల్లో కూడా అడపదడప నటిస్తూ నటిస్తూ ఆడియన్స్ కూడా సందడి చేస్తూ ఉంది రష్మి. మొత్తానికైతే త్వరగా కోలుకోవాలని అభిమానులు కోరుకుంటున్నట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.